అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ సంప్రదాయం, రచించిన వారు విరంచి గారు. నాకు నలభై నాలుగేళ్ళు. చూడు రమణి, నువ్వు కూడా విను పావని. మీ ఇద్దరూ మీ దారులు మీరు చూసుకునేటప్పుడు నేను కూడా నా దారి నేను చూసుకోవటం న్యాయం కదా. మా ఆఫీసులో దానయ్య తెలుసుగా, మొన్నటిదాకా అటెండర్గా ఉండి మొన్ననే రికార్డ్ అసిస్టెంట్ అయ్యాడు. నాకంటే పదేళ్ళు చిన్నవాడే కావచ్చు. దానయ్యకి నేనంటే గౌరవం, నా మాటే వేదం. దానయ్యకు కూడా భార్య పోయింది అంది వసుధ. అయితే అంది రమణి ఆతృతగా. నా సేఫ్టీ కోసం నేను దానయ్యను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. బాంబు పేల్చింది వసుధ. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. ఛీ, ఈ వయసులో పెళ్ళేంటమ్మా? అందులోనూ నీకంటే తక్కువ హోదావాడు, పదేళ్ళు చిన్నవాడితో నా పెళ్ళి, చెప్పులు కుట్టేవాడైనా. టక్కున నోరు జారింది రమణి. సెల్ రింగ్ అవటంతో వసుధ ఆలోచనలకి బ్రేక్ పడింది. హాల్లో ఎప్పటినుంచి మోగుతుందో బ్యాగ్లోంచి సెల్ తీసి చూసింది. పావని కాలింగ్. సెల్ ఆన్ చేసింది. హలో, చెప్పు నాన్న అంది వసుధ. ఇందాకట్నుంచి రింగ్ చేస్తున్నానమ్మా, పడుకున్నావా అంది పావని. ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి స్నానం చేసి టీ తాగి తలనొప్పిగా ఉంటే అలా నడుం వాల్చా. ఇంటికొచ్చేశావా? ఈరోజు శనివారం కదా, సెలవు, ఇంటి దగ్గరే ఉన్నాను. ఏంటి విశేషాలు? నీ ముద్దుల చెల్లెలు రమణి పెళ్లి గురించి ఏమంటుంది అడిగింది వసుధ. కొత్తగా ఏమనలేదు. పోనీ నీ క్లాస్మేట్ ప్రకాష్ని చేసుకోవే అన్నానమ్మా, ఏమంటుందో అని. వాడు నాకు మన చింటూతో సమానం, నాకు అలాంటి ఉద్దేశం లేదు అందమ్మా అంది ఒకటే నవ్వుతూ. ప్రకాష్ అంటే రమణికి మెడిసిన్లో క్లాస్మేట్. వాళ్ళ కులం వేరు, బుద్ధిమంతుడు. రమణి ఏం చెప్పినా చేస్తాడు. ఎక్కడికి తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తాడు. రమణికి ఎక్కడికెళ్ళినా ఎస్కార్ట్లా ఉంటాడు. ఒకటి రెండు సార్లు వసుధ వాళ్ళింటికొచ్చి వారం పది రోజులు ఇద్దరూ పీజీకి ప్రిపేర్ అయ్యారు. వసుధ కూడా తేలిగ్గా తీసుకుని నవ్వేసింది. అది తన కూతురు, అది అలాంటి పని ఎప్పుడూ చేయదు. పైగా తనకు ప్రామిస్ చేసింది కూడా. పోనీ హరిని చేసుకోవే అన్నానమ్మా అంది పావని. వసుధ షాక్ అయింది. అతను కూడా వసుధ వాళ్ళ కులం కాదు. ఏమంది అంది కంగారుగా. నాకింతవరకు ఐడియా లేదు, ఆలోచిస్తా, అయినా అమ్మ ఇష్టం అంది పావని. హరి రమణి కంటే చిన్నవాడే. అలాగా? పైగా మెడిసిన్ కాదు, ఎక్కడో స్టేట్స్లో ఉంటాడు. ఎప్పుడో చిన్నప్పుడు దీంతో చదువుకున్నాడు. నల్లగా ఉంటాడు, మన కులం కాదు అంది వసుధ.
నెమ్మదిగా తన చిన్న కూతురు కూడా చేయి దాటిపోతున్న ఫీలింగ్. ఇక మాట్లాడబుద్ధి కాలేదు. తలపోటుగా ఉందే, కాసేపు పడుకుంటా, గుడ్ నైట్ అంది సంభాషణ కట్ చేస్తూ. పావని సమాధానం కోసం చూడకుండా సెల్ డిస్కనెక్ట్ చేసింది. తన కాళ్ల క్రింద నేల జారిపోతున్నట్టుగా, తన ఆశల సౌధం కుంగిపోతున్నట్టుగా, తన ఆచార వ్యవహారాలు మంట కలుస్తున్నట్టుగా బాధగా ఉంది వసుధకి. ఏం జరుగుతుందో, ఎక్కడికి దారితీస్తుందో అర్థం కావటం లేదు. ఆ రోజు తన ప్రేమని వ్యతిరేకించాననే ఉద్దేశంతోనే ఈరోజు పావని చెల్లెల్ని కులాంతర వివాహం చేసుకోమని ప్రోత్సహించి తనపై కక్ష సాధిస్తోందా? వసుధ మనసు వికలమైపోయింది. కన్నబిడ్డలే శత్రువులైపోతున్నారనే బాధ. ఎప్పుడో ఉదయం తిన్న ఆహారం ఆకలి వేస్తున్నా తినాలనిపించటం లేదు. ఎలాగో లేచి రెండరటిపళ్ళు తిని మజ్జిగ తాగింది. రకరకాల ఆలోచనలు. హరి వేరే కులం, అతన్ని నేను చేసుకోను అనకుండా రమణి అమ్మిష్టం ఆలోచిస్తాను అనటమేంటి? అమ్మ ఇష్టాయిష్టాలు తనకి తెలియవా? తనకు తెలియకుండా ఏదో జరుగుతోందన్న భావన వసుధను నిద్రకు దూరం చేసింది. కళ్ళు మూసుకుంటే గతం గుర్తుకొస్తుంది. తన తండ్రి ఏ ముహూర్తాన తనకు వసుధ అని పేరు పెట్టాడో గాని తనకు భూదేవంత సహనం, క్షమ, దయ సహజాభరణాలుగా వచ్చాయి. నలుగురన్నలు, ముగ్గురు అక్కల తర్వాత ఆఖర్న పుట్టింది తను. చిన్నప్పుడే తండ్రి పోవటంతో తన్ని అపురూపంగా పెంచాల్సిన అన్నలు తన్ని వదిలించుకోవాలనే చూశారు. అప్పటికే అన్నలకు అక్కలకు పెళ్ళిళ్ళైపోయాయి. పది పాసై తన ఇంటర్లో చేరింది. తన ఈడున్న పెద్దన్నయ్య కూతురు జానకి కూడా తనతో పాటే ఇంటర్లో చేరింది. ఆ రోజు తనకు బాగా గుర్తే. జానకితో కలిసి కాలేజీకి బయలుదేరిన తన్ని పెద్దన్నయ్య, ఈరోజు కాలేజ్ మానేయ్, నిన్ను చూసుకోవడానికి అన్నవరం నుంచి ఎవరో వస్తున్నారు అని చెప్పాడు. తన్ని చూడ్డానికి చూసుకోవడానికి అనే మాటల్లో తేడా తెలీదు తనకు. ఆ మధ్యాహ్నం ముగ్గురు మగవాళ్ళు, ఒక ఆడామె వచ్చారు. ఆ ముగ్గురులో ఉన్న ఒక కుర్రాడున్నాడు, రామశర్మట. అతను పెళ్లి కొడుకట. ఆ కుర్రాడికి తను నచ్చానని చెప్పగానే పెళ్లి ఏర్పాట్లు మొదలుపెట్టారు. ఆ అబ్బాయి నీకు నచ్చాడా అని తన్నెవరూ అడగలేదు. తనేడు జానకి కాలేజీకి వెళ్తుంటే తన్ని మాత్రం ఎందుకు చదువు మాన్పించి పెళ్లి చేస్తున్నారో తనకి తెలీదు. అమ్మనడిగితే అన్నయ్యలు గుండెల మీద భారం దించుకుంటున్నారని చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుంది. పదహారేళ్లు పూర్తవకుండానే ఓ వ్యక్తికి భార్యగా, ఓ ఇంటికి కోడలుగా మారిపోయింది. మరో ఏడాది తిరగకుండా ఓ పాపకి తల్లైపోయింది. పావని పుట్టిన మరో నాలుగేళ్లకి రమణి పుట్టింది. రామశర్మ వాళ్ళు కూడా నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్కా చెల్లెళ్ళు.
రామశర్మ తనలా ఆఖరివాడే. పట్టుమని ఓ పదేళ్లు కాపురం చేసిందేమో తను. అకస్మాత్తుగా రామశర్మ యాక్సిడెంట్లో పోయాడనే వార్త గుండెలు బద్దలయ్యే నిజం. తన ఇంటి దీపం ఆరిపోయింది. బతుకు అంధకారమైపోయింది. ఆ తర్వాత ఇద్దరు ఆడపిల్లల్ని పెంచుతూ తను తిన్నదో లేదో చూసేవాళ్లే కరువయ్యారు. ఆయనున్నప్పుడే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. రెండేళ్లకి కంపాషనేట్ గ్రౌండ్లో జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ ఇచ్చారు. రాజమండ్రిలోనే ఉండి పిల్లల్ని చదివించుకుంటూ పక్క ఊళ్ళకి ఆటోల మీద, బస్సుల మీద ఆఫీస్కి పోయి రావడం అలవాటైంది. గీజర్ వేసుకుంటే కరెంట్ అయిపోతుందని చన్నీళ్లే స్నానం చేస్తుంది. షేరింగ్ ఆటో అయితే తక్కువకొస్తుందని ఇరుక్కుని కూర్చుంటుంది. ఒకరోజు పది రూపాయలు మిగిలితే ఏ కూరకో వస్తాయని నడిచే వచ్చేస్తుంది. పని మనిషిని పెట్టుకుంటే జీతం ఇవ్వాలని అన్ని పనులు తనే చేసుకుంటుంది. అలా తిని తినక పొట్ట మార్చుకుని కష్టపడి పిల్లల్ని పెంచింది. ఒంటరాడదానికి బయట మొగాళ్ళు వేసే వల నుంచి తప్పించుకుంటూ నేర్పుగా నెట్టుకొస్తుంది. పైసా పైసా కూడపెట్టి బ్యాంకులోను తీసుకొని ఫ్లాట్ కొనుక్కుంది. అటువంటి సమయంలోనే పెద్దదానికి బీటెక్ పూర్తయింది. తను ఓ రెండు సంవత్సరాలు జాబు చేశాక నాలుగు డబ్బులు దాచుకున్నాక మంచి సంబంధం చూసి చెయ్యాలనుకుంది. ఇలా డిగ్రీ అవగానే పెద్ద కూతురు పావని మరో షాక్ ఇచ్చింది. అమ్మా, నేను బాబీని చేసుకుంటానమ్మా అంది. నిన్న కాక మొన్న పుట్టిన బిడ్డ, తన కాళ్ళకు అడ్డం పడుతూ తిరిగిన బిడ్డ, తండ్రి లేకపోయినా అమ్మ కష్టపడి చదివిస్తోంది. ముందు జీవితంలో ఏదైనా సాధించాలనే తపన లేకుండా డిగ్రీ పూర్తి కాగానే పెళ్లికి కంగారు పడుతుందని తను ఊహించలేదు. బాబీ అంటే తమ దూరపు బంధువు విశ్వనాథ శాస్త్రి గారి అబ్బాయి. శాస్త్రిని తను బాబాయ్ అనే పిలుస్తుంది. బాబీకి ఆస్తిపాస్తులు కానీ సరైన ఉద్యోగం కానీ లేదు. ఏదో మాస్టర్ డిగ్రీ చేశాడు. ఇంకా లైఫ్లో సరిగ్గా సెటిల్ కాలేదు. ప్రేమించావా అంది తను తేరుకొని. అవునమ్మా. నా కూతురు ప్రేమించేంత పెద్దదైందని, పెళ్లి చేసుకునేంత వయసొచ్చిందని గ్రహించకపోవడం నా తప్పే అంది తను. బాబీకి కూడా నేనంటే ఇష్టమేనమ్మా. వాళ్ళమ్మా నాన్న కూడా ఒప్పుకున్నారు అంది పావని తను చెప్పేదాన్ని లక్ష్య పెట్టకుండా. అంటే వాళ్ళమ్మా నాన్నకు కూడా తెలిసాక విషయం ఆఖర్న నాకు చెప్తున్నావన్నమాట. మీ అంతటి మీరే నిర్ణయాలు తీసుకున్నప్పుడు నాకు చెప్పడం ఎందుకు అంది తను. అదేంటమ్మా, ప్రేమించడమే నేరమా? నాకిష్టమైన వాడిని చేసుకునే హక్కు నాకు లేదా అంది పావని. కడుపు మార్చుకొని రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి వేలకి వేలు ఫీజు కట్టి కాలేజీకి పంపిస్తున్నదెందుకు? ప్రేమించుకోమ్మనా? హక్కు లేదా అని అడిగావు. మరి కన్నవాళ్ల ఆశలు ఆలోచనలు గుర్తించాల్సిన అవసరం, వాళ్ళ అనుమతి తీసుకోవలసిన బాధ్యత లేదా అంది తను ఆగ్రహంగా. పావని తలంచుకొని మౌనంగా నిల్చుంది.
దాని లేత బుగ్గల మీదుగా కన్నీళ్లు. కన్నకూతురు కన్నీళ్లు ఏ తల్లి మాత్రం చూడగలదు? అతన్నోసారి రమ్మను, మాట్లాడతా అంది. Thank you mummy అని పావని తన్ని కౌగిలించుకుంది. కుర్రాడు తమ కులం వాడు, బుద్ధిమంతుడు, అందగాడు, చదువుకున్నాడు అని అంగీకరించింది. అది అర్ధమనస్కంగానే. తాను చాలా కాలం దాకా ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోయింది, రాజీ పడలేకపోయింది. ఆ తర్వాత వాళ్ళు బాగా వృద్ధిలోకి వచ్చారు. ఇద్దరూ మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇల్లు కారు కొనుక్కున్నారు. కొడుకుని కని తన్నమ్మమ్మని చేశారు. ఆ సంవత్సరం చిన్నది రమణికి ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది. కాకినాడలో మెడిసిన్ సీట్ వచ్చింది. అది ఆనందంగా తన దగ్గరకొచ్చి ఆ విషయం చెప్పినప్పుడు తను స్పష్టంగా ఒకటే చెప్పింది. చాలా సంతోషంరా నాన్న, కంగ్రాట్స్. మీ నాన్నే ఉంటే ఎంత సంతోషించేవారు. కానీ ఒక్క విషయంలో నువ్వు నాకు హామీ ఇస్తే నువ్వు మెడిసిన్ చదవడానికి నాకేమీ అభ్యంతరం లేదు. నువ్వు మీ అక్క అడుగుజాడల్లో నడవనని, ఎవర్ని ప్రేమించనని మాటివ్వగలవా అంది తను. తప్పకుండా అమ్మా, నా ధ్యేయం ఒకటే. నేను ముందు మంచి డాక్టర్ని కావాలి. మన దేశానికి సమాజానికి సేవ చేయాలి. ఆలోచించి చెప్పు, బలవంతమేమీ లేదు రమణి. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకొని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రేమించుకునేటట్టయితే నా దోవ నేను చూసుకుంటాను. నాకు మాత్రం ఏమంత వయసు అయిపోయిందని? నీకు పద్దెనిమిది, నాకు ముప్పై ఎనిమిది అంది తను తాపీగా. లేదమ్మా, అటువంటి పనులెప్పుడు చేయను, ప్రామిస్ అంది రమణి. ఇప్పుడు రమణి మెడిసిన్ చదువు పూర్తయిపోయింది. ఎన్నో మంచి సంబంధాలు వస్తున్నాయి. పీజీ ఒరిజినల్ మెడిసిన్ చేయాలన్నదే తన కోరికని, తను కష్టపడితే కానీ సీటు రాదని, తన పెళ్లి కోసమైతే మరో రెండేళ్లు ఆగాలని చెప్పింది రమణి. ఇప్పుడు హైదరాబాద్లో పీజీ సీటు వచ్చింది. దాని కోరిక తీరింది. అక్క ఇంట్లోనే ఉంటూ చదువుకుంటోంది. ఇప్పుడైనా ఆ విశాఖపట్నం డాక్టర్ కుర్రాన్ని చేసుకోవే అంటే డబ్బున్న వాళ్ళ సంబంధం తనకొద్దని, వాళ్ళ నియంత్రణలో తానుండలేనని అంటుంది రమణి. ఇప్పుడు కొత్తగా ఈ హరితో పెళ్లి ప్రస్తావనేంటి? ఆలోచనలతో తెల్లవార్లు నిద్రకు దూరమైపోయింది వసుధ. మర్నాడు సాయంత్రం రమణి ఫోన్ చేసింది. అమ్మా, నిన్ను చూసి అప్పుడే నెలలు గడిచిపోయాయి. రేపు శని ఆది సెలవులు కదా. అక్క నేను చింటూని తీసుకుని వస్తున్నామమ్మా అంది రమణి. రండి అంది వసుధ ముక్తసరిగా. ఎలా ఉన్నావమ్మా? మాట నీరసంగా వస్తుంది. నేను శుభ్రంగా ఉన్నాను. నీ ఆరోగ్యం జాగ్రత్త. పనికి మాలిన చెత్త నీ బుర్రలోకి ఎక్కించుకోకు. ఉంటా అని పెట్టేసింది.
తనకున్నదే వాళ్ళిద్దరూ, వాళ్ళిద్దరూ రెండు కళ్ళు, వాళ్ళ తోడిదే లోకం, తను బ్రతికేదే వాళ్ళ కోసం. వాళ్ళేమిటిలా తన అభిప్రాయాలకు, ఆచారాలకు, ఆలోచనలకు భిన్నంగా తనకు షాకులిస్తున్నారు. శనివారం ఉదయానికి గౌతమి ఎక్స్ప్రెస్లో చింటూని తీసుకుని రాజమండ్రి వచ్చారు పావని, రమణి. వసుధ కూడా రెండో శనివారం అవడంతో ఇంట్లోనే ఉంది. వస్తూనే హాయ్ మమ్మీ అన్నారిద్దరు. చింటూ వచ్చి అమ్మమ్మను వసుధ అంటూ కౌగిలించుకున్నాడు. వాడెప్పుడు వసుధ అనే పిలుస్తాడు. అలా పిలిపించుకోవడం వసుధకిష్టం. వాడు అచ్చు రామశర్మలాగే ఉంటాడంటుంది వసుధ. మధ్యాహ్నం భోజనాలయ్యాక ముగ్గురు బెడ్రూంలో చేరారు. చింటూ టీవీలో కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నాడు. బెడ్రూమ్ తలుపులు దగ్గరగా వేసి ఏసీ ఆన్ చేసింది వసుధ. పిల్లలొస్తేనే వసుధ ఏసీ ఆన్ చేస్తుంది. ముగ్గురు కబుర్లలో పడ్డారు. నీకు తెలుసా రమణి, మీ శేషు మామయ్య కూతురు వేరే శాఖ వాళ్ళబ్బాయిని ప్రేమించిందట. కూతురు గురించి పెద్ద గొప్పలు చెప్పాడుగా. ఇప్పుడు పెళ్లి చేసి ఎలా మొహం చూపిస్తాడో చూద్దాం. పావని మన శాఖ వాళ్ళని చేసుకుంటేనే ప్రేమించిందని హేళన చేశాడు అంది వసుధ. ఇంకా శాఖలు, కులాలు, మతాలు ఏంటమ్మా, ఇంకా నువ్వెక్కడున్నావు? ఇది ఇరవై ఒకటో శతాబ్దం, ప్రపంచమంతా ముందుకు పోతుంది. ఇవన్నీ ఇప్పుడు కామనే అంది రమణి. కామన్ అనుకున్నవన్నీ కరెక్టేనా? సిగరెట్ తాగడం, మందు కొట్టడం, వ్యభిచారం చేయడం కామనే, అంత మాత్రాన అవన్నీ కరెక్టేనా అంది వసుధ. మనుషులంతా ఒకటే కదమ్మా. ఈ కులాలు మనం సృష్టించుకున్నవే. ఈ కులాలన్నీ వృత్తిని బట్టి ఏర్పడ్డాయి. ఇప్పుడు అందరూ అన్ని వృత్తులు చేస్తున్నారు. అంతగా కులాలే కావాలనుకుంటే నా దృష్టిలో రెండే కులాలమ్మా. ఒకటి డబ్బున్న వాళ్ళ కులం, రెండు డబ్బు లేని వాళ్ళ కులం అంది పావని. చాతుర్వర్ణాల గురించి భగవద్గీతలో శ్రీకృష్ణుడే చెప్పాడు. కాదనడానికి మనమెవ్వరం? కులాల్ని బట్టే ఆహారం, ఆహార్యం ఉంటాయి. ఆహారాన్ని బట్టే సత్వ రజస్తమో గుణాలు ఏర్పడ్డాయి. గుణాల్ని బట్టే మనిషి మంచి చెడుల్ని నిర్ణయిస్తాం. మీ చదువులు వెర్రితలలు వేయబట్టి మీకు కులాలంటే పట్టింపు లేకపోవచ్చు, కానీ కుల వ్యవస్థ మన సమాజంలో నరనరాన జీర్ణించుకుపోయిందే అంది వసుధ. కులమేంటమ్మా, మనుషులందరిలోనూ ఉండేది ఒకటే రక్తం అంది రమణి. ఓహో, నువ్వు డాక్టర్వి కదూ, అయితే నా రక్తం నీకు, నీ రక్తం అక్కకు ఎక్కించొచ్చా? తప్పకుండా, కానీ టెస్ట్ చేయాలి, ఏ గ్రూపో అంది రమణి. మనం రక్త సంబంధీకులమైన మన ముగ్గురి రక్తం ఒకటే కాదు. అంటే ఒకటే అన్న రక్తంలోనూ గ్రూపులున్నాయి. వాటిలో మళ్ళీ పాజిటివ్, నెగిటివ్ ఉన్నాయి. వాటిని పరీక్షించాలి. ఒకదానికొకటి కలవు, కలవనివి కలిపితే ప్రమాదం. ఏ గ్రూపు వాళ్ళ రక్తం ఆ గ్రూపు వాళ్ళకే ఎక్కించాలి. అవునా? రక్తంలో గ్రూపులున్నట్లే మనుషుల్లోనూ కులాలున్నాయి. అవి కలిసి తిరగడానికి, కలిసి తినడానికి కలవచ్చు, కానీ కలిసి జీవించడానికి కలవవు. అర్థమైందా?
కానీ ఓ గ్రూపు యూనివర్సల్ డోనర్, ఎవరికైనా ఇవ్వచ్చు అంది రమణి. ఓ గ్రూపు వాళ్ళు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటారు, వాళ్ళే మిగతా వాళ్ళకి రక్తం ఇవ్వచ్చు. మిగతా అరవై డెబ్బై శాతం మెజారిటీ గ్రూపు వాళ్ళు ఒకదానితో ఒకటి కలవరు. నువ్వు చెప్పిన ఓ గ్రూప్ కూడా ఆ మిగతా గ్రూప్ బ్లడ్ దొరకనప్పుడే లాస్ట్ ఆప్షన్. అవునా అంది వసుధ. అవును అంది రమణి. అమ్మా, ఎక్కడికి పోతుంది మీ వాదన, ఇదంతా ఎందుకు అంది పావని అసహనంగా. నీకు తెలీదా పావని, కులాంతర వివాహం చేసుకోమని చెల్లెలికి సలహా ఇచ్చిన నీకు నాకు కులాల పట్టింపు ఉందని తెలీదా? తోటి కులాల్ని తక్కువగా అంటరాని వాళ్ళుగా చూడకూడదని గౌరవించాలని నాకు తెలుసు. అన్ని కులాలు పరస్పరం గౌరవించుకుంటేనే తప్ప విశాల హృదయం అనేది కౌగిలించుకుంటే కాదు. ఎవరి కులం వాళ్ళకు గొప్ప. మిగతా కులాల్ని నేనెప్పుడు కించపరచడం, తక్కువ మాట్లాడడం చేయలేదే. హరి చాలా మంచివాడమ్మా, కేవలం కులం గురించి అంది పావని. చెప్పు రమణి, హరి అందంగా ఉంటాడా? నీకంటే ఎక్కువ చదువుకున్నాడా? లేదు అంది రమణి. నీకంటే చిన్నవాడు, మన కులం కాదు. నువ్వు చేసుకుంటే రేపు నేను నా తరపు వాళ్ళకి, మీ నాన్న తరపు వాళ్ళకి ఏం చెప్పుకోవాలి అంది వసుధ. ఎవరో ఊళ్ళో వాళ్ళ కోసం దానికిష్టమైన వాడిని చేసుకోవద్దంటావా అంది పావని. నువ్వు హరిని ప్రేమించావా రమణి అంది సూటిగా వసుధ. ప్రేమంటే ఏంటో నాకు తెలీదమ్మా. వాడు లేందే చచ్చిపోతానని గాని చూడందే ఉండలేనని గాని చెప్పను. కానీ వాడిని చేసుకుంటే సుఖపడతానని మాత్రం చెప్పగలను అంది రమణి. ప్రేమ కాదు, ఓకే, పోనీ ఇష్టం, అవునా? ఎప్పటినుంచి? నేను వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడినా నాకంటే ప్రకాష్ చిన్నపిల్లవాడు, హరి చిన్నపిల్లవాడు అంటూ తీసి పారేసేదాన్ని. నువ్వు వాళ్ళమ్మతో ఎంత క్లోజ్గా తిరిగినా నేను ఏనాడు అపార్థం చేసుకోలేదు, అనుమానించలేదు. మిమ్మల్ని ఇద్దరినీ ఇంట్లో ఒంటరిగా వదిలి నేను ఆఫీస్కి పోయేదాన్ని. ఎవరైనా సందేహించినా ఛా అలాంటిదేం లేదు, వాళ్ళు చిన్నపిల్లలు, అలాంటి వాళ్ళు కాదు అనేదాన్ని. ఇప్పుడు ఇలా చేస్తే ఇంతకాలం నుంచి మీ మధ్య ఏదో ఉందని, దానికి నా ప్రోత్సాహం ఉందని అందరూ అనుకోరు. పైగా నువ్వు నాకు మాట ఇచ్చావు ఎవరినీ ప్రేమించనని. మరిప్పుడు నువ్వు నా నమ్మకాన్ని వమ్ము చేసినట్లు కాదా అంది వసుధ. అమ్మా, ఏది మంచో, ఎవరిని చేసుకుంటే సుఖపడతానో నిర్ణయించుకునే శక్తి నాకు లేదా? ఆ కుర్రవాడు మన కులం కాదు, అందంగా లేడు, డాక్టర్ కాదు, నీకంటే చిన్నవాడు, మన దేశంలో లేడు. నువ్వు ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళనన్నావు, ఆ అమ్మను వదిలిపెట్టనన్నావు. మరి హరి నీ కోసం ఇండియా వచ్చేస్తాడా? రాడు. హరిని చేసుకుని పర్మనెంట్గా అమెరికా వెళ్ళిపోతావా? నేను నీ కూడా అమెరికా వస్తాననుకున్నావా? డాక్టర్ why సమాజానికి సేవ చేస్తా అన్నావు. అమెరికా వెళ్ళి ఎవరికి సేవ చేస్తావు? డబ్బున్న వాళ్ళకా? నీ ఆలోచనలను ఆశయాలను చంపుకొని ఎందుకు రాజీ పడుతున్నావు అంది వసుధ.
రాజీ ఏముందమ్మా, హరి తెలిసినవాడు, అతనంటే నమ్మకం, బెటర్ చాయిస్ అనుకున్నాను అంది రమణి. మన ఇంటి పక్క కిరాణా కొట్లో రోజు సరుకులు కొంటుంటాం, తెలుసున్న షాపు కాబట్టి నమ్మకం. అదే రోడ్డు దాటి అవతల వైపు స్పెన్సర్కో డీమార్ట్ లాంటి సూపర్ బజార్కో వెళ్ళామనుకో, ఇంతకంటే నాణ్యమైన సరుకు తక్కువ ఖరీదుకు రావచ్చు. పది రకాలు చూస్తేనే కదా ఏది బెటర్ చాయిసో తెలిసేది అంది వసుధ. అమ్మా, హరి అంటే నమ్మకమే కాదు, హరి అంటే భద్రత. కానీ నీకిష్టమైతేనే. హరి కాకపోతే నువ్వు ఏ సంబంధం చూసినా నాకొక్కటే. ముక్కు మొహం తెలియని వ్యక్తితో ఓ ఐదు నిమిషాలు మాట్లాడి ఏడడుగులు నడిచి నూరేళ్లు కలిసి ఉండాలంటే నాకెందుకో మనసు అంగీకరించటం లేదమ్మా, భయం వేస్తుంది, అది రిస్క్ అనిపిస్తుందమ్మా అంది రమణి. పిచ్చి పిల్ల, నువ్వు చెప్పే రిస్క్ నూటికి తొంభై తొమ్మిది మంది తీసుకునే సర్వసాధారణమైనది. రోజూ నువ్వు రోడ్డు దాటి అవతలి పక్కకెళ్తున్నావు, అది రిస్కే. మనం భూమి మీద పడ్డప్పటి నుంచి తిరిగి భూమిలో కలిసిపోయేదాకా జీవితం అంతా రిస్కే. అలానే బతకడం మానేస్తున్నామా? లేదే. నువ్వేదో పెళ్ళంటే ఓ ఫోబియా పెట్టుకొని జీవితంలో అన్నిటికీ రాజీపడి మనస్సుకు సర్ది చెప్పుకొని నీకు లోకువుగా ఉండేవాడిని చూసుకొని మన కులం కానివాడిని, దేశం కాని దేశంలో ఉండేవాడిని, నీకు ఏ విధంగానూ సరిపోని వాడిని చేసుకొని అందరినీ వదిలి వేల మైళ్ళ దూరం వెళ్ళిపోవడం రిస్క్ కాదు. తీరా నువ్వు అక్కడికి వెళ్ళాక గాని అతని నిజస్వరూపం ఏంటో నీకు తెలియకపోవచ్చు. అతనికి ఆల్రెడీ ఎవరితోనైనా మ్యారేజ్ కానీ లివ్ ఇన్ రిలేషన్ కానీ ఉండొచ్చు. అతన్ని ఇండియాలో చూసిన దానికి అమెరికాలో చూసిన దానికి చాలా తేడా ఉండొచ్చు. నువ్వు ఫోన్లో మాట్లాడిన దానికి ముఖాముఖి మాట్లాడిన దానికి పోలికే లేకపోవచ్చు. అక్కడ అతనికి నీకు ఏమైనా అపార్థాలు వస్తే నువ్వు చెప్పావు చూడు, ఈ రోజుల్లో కామన్ అని, విడిపోవడం కూడా వెరీ కామన్. అప్పుడు నీకు సహాయం చేయడానికి ఇక్కడి నుంచి అక్కడికి ఎవరూ రాలేరు. ఇదేదో రాజమండ్రి హైదరాబాద్ బస్సు ప్రయాణం కాదు. ఇరవై గంటల పైన లక్షల ఖర్చుతో ప్రయాణం చేసి వచ్చి తెలియని దేశంలో నీకు మేమేం సహాయం చేయగలం? దూరపు కొండలు నునుపు అనే సామెత నీకు బాగా వర్తిస్తుంది అంది వసుధ. అమ్మా, నేను చదువుకున్న దాన్ని, డాక్టర్ని, ఇవన్నీ నాకు తెలియవా? నాకు ఇరవై నాలుగేళ్ళు, చిన్నపిల్లని కాదు అంది రమణి ఆవేశంగా. ఓకే, నీకు ఇరవై నాలుగేళ్ళు, నిర్ణయాత్మక శక్తి వయస్సే అయితే నాకు నలభై నాలుగేళ్ళు. చూడు రమణి, నువ్వు కూడా విను పావని, మిమ్మల్ని ఇద్దరిని ఎలా పెంచానో మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు. పావని, నువ్వు ముందు చెల్లెలికి మార్గం చూపించావు, ఇప్పుడు అది ఇంకో అడుగు ముందుకు వేసేలా దగ్గరుండి నడిపిస్తున్నావు.
మీరిద్దరూ మీ దారులు మీరు చూసుకునేటప్పుడు నేను కూడా నా దారి నేను చూసుకోవడం న్యాయం కదా. మా ఆఫీసులో దానయ్య తెలుసుగా, మొన్నటిదాకా అటెండర్గా ఉండి మొన్ననే రికార్డ్ అసిస్టెంట్ అయ్యాడు. నాకంటే పదేళ్ళు చిన్నవాడే కావచ్చు. వాడి కొడుక్కి చదువు అబ్బక రోడ్డు పక్కన చెప్పులు కుట్టేవాడే కావచ్చు. కానీ దానయ్యకు నేనంటే గౌరవం, నా మాటే వేదం. నేను దేవతతో సమానం. నా మీద ఈగ వాలనివ్వడు. దానయ్య అంటే నాకు నమ్మకం, నాకు భద్రత. మీ అందరూ మీ సేఫ్టీ కోసం మీ దారి మీరు చూసుకునేటప్పుడు నా సేఫ్టీ నేను చూసుకోవాలి కదా. దానయ్యకు కూడా భార్య పోయింది అంది వసుధ. అయితే అంది రమణి ఆతృతగా. నా సేఫ్టీ కోసం నేను దానయ్యను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. బాంబు పేల్చింది వసుధ. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. ఛీ, ఈ వయసులో పెళ్ళేంటమ్మా? అందులోనూ నీకంటే తక్కువ హోదావాడు, పదేళ్ళు చిన్నవాడితో నా పెళ్ళి, చెప్పులు కుట్టేవాడినా? టక్కున నోరు జారింది రమణి. వెనకటికెవడో అన్నట్టు తను చేస్తే శృంగారం, ఎదుటివాడు చేస్తే వ్యభిచారం అన్నట్టుంది మీరు చెప్పేది. మీరంతా ఆదర్శవాదులు, అభ్యుదయ భావాలు కలవారు. మీది చాలా విశాల హృదయం కదా. మీ అందరి సమక్షంలో మేమిద్దరం పెళ్లి చేసుకొని తర్వాత మేమిద్దరం పీటల మీద కూర్చొని హరితో నీ పెళ్లి చేస్తాం. ఓకే, బొత్తిగా దానయ్యేంటమ్మా, నల్లగా నిగ్రోలా ఉంటాడు. అయినా ఈ వయసులో అసహనంగా అంది రమణి. హరి కంటేనా? నా కళ్ళతో చూడు, మీరు అడ్వాన్స్డ్గా ఉండొచ్చు, మీకంటే అడ్వాన్స్డ్గా ఎవరూ ఉండకూడదు. ఈ వయసులో కూడా నా వెనుక పడేవాళ్ళున్నారు. నేనున్న ఈ వయసు పెళ్ళి పెద్దగా ఉండటానికి పనిచేస్తుంది కానీ నన్ను గౌరవించడానికి, నా మాట వినటానికి మాత్రం నా వయసు చిన్నైపోతుంది. అవునా? అడిగింది వసుధ. అక్కా చెల్లెళ్ళిద్దరూ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. రమణి కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరిగాయి. క్షమించమ్మా, హరిని చేసుకోవాలనేది ఓ ఆలోచన మాత్రమే. అంతిమ నిర్ణయం మాత్రం నీదే. ఈ శరీరం నువ్వు పెట్టిన భిక్ష, దీని మీద సర్వహక్కులు నీవే. నీకంటే నా మంచి కోరేవాళ్ళెవరు? నా కోసం నేను నువ్వు శిక్షించుకోవద్దు, మాకు దూరం కావద్దు అంది రమణి తల్లిని కౌగిలించుకుంటూ. నన్ను క్షమించమ్మా, దీంట్లో నా పాత్ర కూడా ఉంది. అది సంతోషంగా ఉండాలనే మారుతున్న ప్రపంచంలో మారాలనుకున్నాను అంది పావని. మార్పు మంచిదై ఉండాలి, సహజంగా ఉండాలి. కులాంతరం గొప్ప కాదు, ఓ ఫ్యాషన్. అన్ని కులాల్ని సమానంగా గౌరవించడం గొప్ప. నేను సంప్రదాయవాదిని. నా బిడ్డలు కూడా సంప్రదాయాలు పాటించాలని కోరుకుంటాను. ఏ తల్లైనా బిడ్డల సుఖ సంతోషాలనే కోరుకుంటుంది అంది వసుధ. తలుపు చప్పుడైతే ముగ్గురు అటుకేసి చూశారు. విశ్వనాథ శాస్త్రి చిరునవ్వుతో గదిలోకి తొంగి చూస్తూ రావచ్చా అన్నాడు.
రా బాబాయ్ రా, ఎప్పుడొచ్చావు అంది వసుధ ఆశ్చర్యపోతూ. పావని రమణి లేచి నిల్చున్నారు. శాస్త్రి వచ్చి మంచం మీద కూర్చున్నాడు. మీరు మంచి హాట్ డిస్కషన్లో ఉండగా వచ్చా, వినకూడదనుకున్నా అన్నీ వినిపించాయి. ఒక్క విషయం అమ్మడు, ఈ రోజుల్లో మతాలే ఈజీగా మారిపోతున్నప్పుడు కులాలదేముంది? మీకెవరికీ తెలియని ఓ రహస్యం చెప్పనా? నీ అల్లుడు బాబీ మేం సంప్రదాయబద్ధంగా అనాథాశ్రమం నుంచి దత్తత తీసుకున్నవాడే. ఏ కులమో మాకు తెలీదు. బాబీలాగే మేం హరిని దత్తత తీసుకుంటే హరి కూడా మన కులం అయిపోడా? ఇక రమణి కోసం హరి ఇండియా వచ్చేస్తాడు. హరితో నేను మాట్లాడతాను. సంప్రదాయబద్ధంగా పెళ్లి చేద్దాం. నీకేమైనా అభ్యంతరమా అన్నాడు విశ్వనాథ శాస్త్రి. వసుధకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. సమస్యకు ఇలా కూడా పరిష్కారం ఉంటుందా అని ఆశ్చర్యపోయింది. పావని రమణి మొహాలు వికసించాయి. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.